జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలానే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దాన్ని తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్ర ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో గనక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకు మనకి ఏ నక్షత్రంలో పుట్టుతామో ఆ నక్షత్రం నుంచి మనకి ఏర్పడేది రాశి. అయితే ముందు మనం నక్షత్రాలు చూద్దాం. పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి, ఈ మూడు నక్షత్రాలు ఎవరైనా జన్మించి ఉంటే కనుక ఆ మూడు నక్షత్రాలు జన్మించిన వారికి Meena Rasi వస్తుంది. ఈ Meena Rasi కి అనుగుణంగా పన్నెండు స్థానాలు ఉంటాయి. ఈ స్థానాల్లో కనుక Meena Rasi కి పన్నెండు స్థానాలు ఉంటాయి కదా, అంటే అన్ని రాశులకి ఉంటాయి. Meena Rasi తో పోల్చుకుంటే వేరే గ్రహాలు కూడా మనం చూస్తాం కాబట్టి పన్నెండు రాశులు ఉంటాయి. ఈ పన్నెండు రాశులకి ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క గ్రహం ఉంటుంది. ఈ గ్రహాలు కనుక మనం చూసినట్టయితే కనుక ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే కనుక Meena Rasi వారికి అదృష్టం వస్తుంది, Meena Rasi వారికి దురదృష్టం వస్తుంది. ఒకసారి గమనిద్దాం. అయితే మనకి శుక్రుడు సొంత ఇంట్లో ఉన్న, శుక్రుడు రెండు నాలుగు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉన్న ఖచ్చితంగా మీకు చిన్న వయసులో పెళ్ళవుతుంది అని చెప్పొచ్చు. అలానే కుజుడు రెండు నాలుగు ఆరు అలానే ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా మీకు కుజదోషం ఉంది అని చెప్పొచ్చు. అలానే మనకి బుధ భగవానుడు ఐదో స్థానంలో ఉంటే మీరు మాటల వల్ల డబ్బు సంపాదిస్తారు, కష్టపడకుండా డబ్బు వచ్చేస్తుంది, తెలివితేటల్లో డబ్బు సంపాదిస్తారు అని చెప్పొచ్చు. అలానే శని భగవానుడు సొంత స్థానంలో ఉన్న రెండు నాలుగు ఆరు పన్నెండు స్థానాల్లో ఉంటే వీళ్ళు ఖచ్చితంగా రాణించడానికి టైం పడుతుంది. ఎవరైనా అథారిటీ కానీ, ఎవరి సొమ్మని కానీ, ఎవరిదైనా సపోర్ట్ కానీ తీసుకుని వీళ్ళు ఎదిగేదానికి ఉంటుంది. లైఫ్లో ఎదిగేదానికి చాలా టైం పడుతుంది అని చెప్పొచ్చు. అయితే మనకి గురువు బలం, గురువు ఎవరైతే ఉన్నారో ఈ గురువు సొంత స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ ఉంటే కనుక ఈ గురు బలం వల్ల మనం మంచి ఆదాయం వచ్చేలాగా చూస్తాము, మంచి వ్యాపారస్తులుగా ఉంటారు, మంచి చదువుకుని విదేశాల్లో సెటిల్ అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చెప్పొచ్చు. కానీ ఇవన్నీ జరగాలంటే అశుభ దృష్టి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి అనుగుణంగా ఉండాలి. అవి అనుగుణంగా లేకుండా మనకి వ్యతిరేకంగా ఉండేసి అశుభ దృష్టి చూపించడం ద్వారా ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు మారిపోతూ ఉంటాయి. ఒక్కోసారి అనుకుంటాం, నాకు ఉండాల్సినటువంటి స్థానంలో అన్ని గ్రహాలు ఉన్నాయి కదా, ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తాం. కానీ ఈ ఏదైతే అశుభ దృష్టి చూపించే గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి శని భగవానుడు ఆ మూడో స్థానంలో ఐదో స్థానంలో ఉండడం, బుధుడితో కలిసి ఉన్నటువంటి శని భగవానుడు ఉండటం, రవితో కలిసినటువంటి శని భగవానుడు ఉండటం, రవితో కలిసి ఉన్నటువంటి బుధుడు ఉండటం, రవితో కలిసి ఉన్నటువంటి కుజుడు ఉండటం లాంటివి చేస్తే కనుక రవితో కలిసి ఉన్నటువంటి ఏదైతే శుక్రుడు ఉన్నాడో అలా ఉంటే కూడా ఆ గ్రహాలకు ఉన్నటువంటి ఏదైతే శుభదృష్టి ఉందో అది అశుభ దృష్టిగా మారేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది. కాబట్టి ఆ మేర మనం చేసేటువంటి గ్రహరీత్యా ఏదైతే జపతపాలు ఉన్నాయో, గ్రహరీత్యా హోమాలు ఉన్నాయో, గ్రహరీత్యా చేసేటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాచరణగా నిర్వర్తించినట్టయితే కనుక మనము గోచారంలో ఉన్నటువంటి గ్రహాల నిమిత్తంగా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మలుచుకుంటే కనుక మీరు ప్రతి మాసంలో కూడా చేసేటువంటి ఇన్స్టెంట్ గా చేసేటువంటి గ్రహరీత్యాలే కాకుండా మీరు గోచారంలో గ్రహరీత్య ప్రకారం కూడా పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీరు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఇది ప్రతి మూడు మాసాలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. అదే కనుక మీరు యజ్ఞాలు చేసే పని అయితే, యోగాలు యాగాలు చేసే పని అయితే కనుక ఒకసారి చేస్తే జీవితంలో సరిపోతుంది మీకు. అలానే శుక్రు భయం కానీ, శుక్రు బాధ కానీ, కలత్ర దోషం కానీ ఉన్నట్టయితే కనుక మీరు ఏదైతే ఉన్నదో కుజ దోషంగానో ఉన్నట్టయితే కనుక మీరు కాలసర్ప దోషం, నాగదోషం కనుక ఏదైతే Meena Rasi వరకు ఉన్నట్టయితే కనుక మీరు కన్యా పశుపత్ర హోమం అని ఉంటుంది. ఈ హోమం చేయించుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు పెళ్లి లేదానికి ఉంటుంది. ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో అది కూడా కొంతమేర శాంతి పలికేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి శాంతి అంటే అమ్మాయి పేరు కాదు, శాంతి అంటే శాంతి స్వరూపం అన్నమాట. అలా ఉంటుంది. కాబట్టి మీరు ఆ మేర ఈ యొక్క గ్రహాల శాంతి కోసం పూజలు చేయించుకోవచ్చు. అలానే గ్రహ శాంతి కోసం మీరు యాగాలు యజ్ఞాలు చేయించుకోవచ్చు. అలానే మీరు జపం కూడా చేయించుకోవచ్చు. బుధ జపం చేయించుకోవచ్చు, శని జపం చేయించుకోవచ్చు, శుక్రుడి జపం చేయించుకోవచ్చు. ఈ జపం చేయించడం వల్ల కూడా మనకి మంచి శుభదృష్టి కలుగుతుంది. కాబట్టి ఇది జీవితకాలం ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయితే మాత్రం ఖచ్చితంగా మీరు దానాలు చేసినట్టయితే, ఖచ్చితంగా మీరు ఏదైనా కార్యాచరణ చేసినట్టయితే కనుక ఆ గోచారం ఉన్నటువంటి గ్రహాలన్నీ శాంతి పలికితే కనుక మీకు ప్రతి మాసంలో చేసేటువంటి ఒక మాసంలో చేయకపోయినా కూడా మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే మీరు ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి కనుక ఈ యొక్క Meena Rasi వారు ఎవరైతే ఉన్నారో ఆ Meena Rasi వారికి అశుభ దృష్టి ఉండేసి మీకు ఏదైతే పనికి రాకుండా గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల అశుభ దృష్టి నుంచి శుభ దృష్టి మలిచినందుకు చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. ఆ పరిహారాల నిమిత్తంగా మీరు చేసుకున్నట్టయితే కనుక మంచి కలిసి వస్తూ ఉంది. మీకు ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి రేగి పళ్ళు అని ఉంటాయి. మనకి ఆగస్ట్ నుంచి మొదలవుతాయి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే. మీకు ఇంక వేరే దగ్గర ఉంటే కనుక తెప్పించుకోండి. రేగి పళ్ళు అని ఉంటాయి. ఈ రేగి పళ్ళుని కనుక శివాలయంలో కనుక నైవేద్యం పెట్టినట్లయితే, గ్రామ దేవత దగ్గర నైవేద్యం పెట్టినట్లయితే మీకు మంచి కలిసి వస్తూ ఉంటుంది. మీరు ఈ రేగి పళ్ళు తొక్కలు తీసేసి ఆ రేగి పళ్ళు తొక్కలతో మీరు స్నానం ఆచరించినట్లయితే కనుక ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి చెడు దోషం, ఆ కుజు దోషం కూడా మీకు తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. Meena Rasi వారికి మాత్రమే ఈ రెమెడీ. Meena Rasi వారు రేగిపళ్ళు, ఆ రేగిపళ్ళలో ఉన్నటువంటి తొక్క ఏదైతే ఉంటుందో అది మీరు స్నానం ఆచరించేటువంటి నీటిలో వేసుకొని స్నానం ఆచరించాలి. అలానే బిల్వ పత్రం అని ఉంటది, బిళ్ళ గన్నేరుతో బిళ్ళ పత్రం అని ఉంటది. అది మీరు కనుక అది ఆ బిళ్ళ కన్నీరు ఏదైతే ఉందో అది నీటిలో ఉంచేసి ఆ నీటిని చేతులు కడుక్కోవాలి మూడు మాసాలకు ఒక్కసారి. దాని ద్వారా మీకు మంచి జరుగుతుంది. అదే తర్వాత మీకు ఇంకోటి అంటే ఉత్తరేణి ఉంటుంది. మీకు ఉత్తరేణి ఆకులు అంటే మీకు అందరికి ఐడియా ఉండి ఉంటుంది, లేదా నెట్లు మీరు ఉత్తరేణి అని కొట్టండి. ఈ ఉత్తరేణి ఏవైతే ఉంటుందో, ఉత్తరేణి పుల్ల లేదా ఉత్తరేణి ఆకు ఏదైతే ఉంటుందో దానితో మీరు బ్రష్ చేసుకున్న ఆ ఉత్తరేణి పౌడర్ మీరు ఒక మూడు మాసాలకు ఒకసారి ఒక స్పూను మీరు తీసుకున్నా కూడా మీకు ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి బుధ దోషం ఏదైతే ఉందో ఆ బుధ దోషం కూడా మీకు తొలగిపోయేసి మీ మాటే వజ్ర వైఢూర్యం లాగా, మీ మాటే ఆని ముత్యం లాగా ఎదుటి వాళ్ళకి ఆకర్షవంతులు అయ్యేలాగా ఉంటారు. కాబట్టి Meena Rasi లో ఉన్నటువంటి ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఉంటే గనక ఖచ్చితంగా ఈ విశ్వ ఏదైతే ఉందో ఉత్తరేణి ఉందో ఈ ఉత్తరేణి యొక్క పౌడర్ లేదా ఉత్తరేణి యొక్క పుల్లతో బ్రష్ చేసుకోవడం లేదా దాన్ని తినడం లాంటివి చేస్తే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి ఆమార ప్రయత్నం ప్రతి మూడు మాసాలకు ఒకసారి Meena Rasi వారు చేయండి, అదృష్టవంతులు అవ్వండి. ఇంకా శని దోషంతో ఎవరైనా బాధపడే వాళ్ళు Meena Rasi వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ Meena Rasi వాళ్ళు ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి కనుక ఏవైతే మీకు నువ్వులు అని ఉంటాయో ఈ నువ్వులతో చేసినటువంటి స్వీట్ ఏదైనా ఉంటే నలుగురికి పంచిపెట్టడం, లేదా నవగ్రహాల మీద మూడు మాసాలకు ఒక్కసారి యాభై గ్రాముల నువ్వులు నువ్వుల నూనె గనక ఉంచి ఐదు ఒత్తులేసి గనక పంచదీపోత్సవం అంటారు. ఈ పంచదీపాలు గనక మీరు వెలిగించినట్టయితే ఐదు ఒత్తులేసి ఐదు ముఖాల ఒత్తులేసి మీరు మట్టి పరిమితిలో గనక ఆ నవగ్రహాల దగ్గర దీపం ఉంచినా లేదా హనుమాన్ మందిరంలో దీపం వెలిగించినా కూడా మీకు అన్ని విధాలు కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసేసి అదృష్టవంతులు అవ్వచ్చు. మీకు Meena Rasi వారికి జీవితకాలం కలిసి వచ్చేటువంటి లక్కీ నెంబర్ ఏదైతే ఉందో ఆ లక్కీ నెంబర్ కూడా మీరు రాసుకోండి. ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినా, ఏదైనా డబ్బులు పెట్టుబడి పెట్టినా, ఏదైనా వస్త్రం కొనక్కలున్న వడ్ర, ఏదైనా మీకు కారు కానీ బై వెహికల్ కానీ కొనుక్కోవాలనుకున్నా కూడా మీకు ఈ నెంబర్ పనికొస్తుంది. కాబట్టి ఇల్లు కొనాలనుకున్నా, ఏదైనా ఫోన్ నెంబర్ కావాలన్నా కూడా ఈ లక్కీ నెంబర్ మీరు యూజ్ చేయొచ్చు. ఈ లక్కీ నెంబర్కి వచ్చేసి Meena Rasi వారికి మూడు ఆరు తొమ్మిది ఏదైతే ఈ నెంబర్లు మూడు ఆరు తొమ్మిది ఉన్నాయో ఇందులో మీరు ఈ నెంబర్ లక్కీ నెంబర్గా భావించవచ్చు. అలానే మీకు ఏడు కూడా ఒక రకంగా పనికొచ్చేటువంటి లక్కీ నెంబర్ కాబట్టి ఈ నాలుగు నెంబర్ కూడా మీరు తీసుకొని జీవితంలో ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నాను. అన్ని మాస దినాలే కాకుండా మాస పరిహారాలే కాకుండా కూడా ఈ మూడు మాసాలకు ఒకసారి గోచార ప్రకారంగా వచ్చేటువంటి పరిహారాలు కూడా చేసుకొని Meena Rasi వాళ్ళు అదృష్టవంతులు అని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.